హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ங்க, எல்லாரும் எப்படி இருக்கீங்க? எல்லாரும் நல்லா இருக்கணும், அதில் நாம் இருக்கணும். ఏంటి తమిళ్ మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే ఇప్పుడు చెన్నై వచ్చేసింది కదండి, మరి తమిళ్ అలాగ వచ్చేస్తుంది అంతే మరి. ఎందుకంటే మన చెన్నై తమిళ అంటే ఇంక అంతే, చెన్నై చూస్తే తమిళ్ వచ్చేస్తుంది, ఇంకేం కాదు. అది మీకు ఆ తమిళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో షేర్ చేద్దామని నేను ఇందులో మాట్లాడానులేండి. తమిళ్ మాట్లాడతానని భయపడిపోకండి. అదిగోండి చెన్నై వచ్చింది. మన హోమ్ స్టైల్ ఛానల్ చెన్నై వచ్చిందండి. ల్యాండ్ అయిపోతుంది ఇప్పుడు, చూడండి ల్యాండ్ అయిపోతుంది. எல்லாரும் சாப்பிட்டீங்களா? చూసారా, ల్యాండ్ అయిపోతుంది. ఇంకా చెన్నై అండి, అదంతా చెన్నైయేనండి. వచ్చేసింది. వచ్చే ముందు దిగే ముందు గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండి, ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. చూసారా ల్యాండ్ అయ్యేటప్పుడు ఆ బిల్డింగ్లు ఎలా కనిపిస్తున్నాయో. ரொம்ப நல்லா இருக்குங்க, நிஜமாக சொல்கிறேன், ரொம்ப நல்லா இருக்கு. பார்த்தீங்களா, வந்துட்டோம், கீழே இறங்கிட்டோம் பாருங்க, வந்துட்டோம். அதாங்க சென்னை ஏர்போர்ட்டு. எவ்வளோ வேகமாக போகுது பாருங்க ஃப்ளைட்டு. இது பார்த்தீங்களா, நான் என்ன சின்ன பையன். வந்துட்டோம் பார்த்தீங்களா, ஏர்போர்ட்டுக்கு வந்துட்டோம். ఇదేనండి ఎయిర్పోర్టు. వచ్చేసింది చూడండి. అదేంటోనండి చెన్నై చూసి నాకు తమిళ వచ్చేసింది. అగో మా చిన్న అబ్బాయి నేను ఏరోప్లేన్లో తీయమంటే ఇప్పుడు తీసాడండి. ఇంకా దిగిపోయాము. ఇగో వచ్చేసింది మా ఊరు, మీకు చూపించేస్తాను పదండి. ఇగో వచ్చేసాము. ఇంకా లగేజ్ తీసుకోవాలి కదండి, ఒక్కొక్కటి లగేజ్ తీసుకుందాం అని చెప్పేసి అది బెల్ట్ దగ్గర నిలబడుతున్నాము. మా నాన్న ఇలాగ ఫోన్ చేశారు వస్తానని చెప్పి, అమ్మ అక్కడే ఉండు అని. సరే బెల్ట్ దగ్గర ఉంటాను నాన్న, ఇంకా లగేజ్ రాలేదని చెప్పేసి ఉంటాను అని అన్నాము. లోపల నడవడమే బోల్డ్ ఉందండి. ఇగో చూసారా, వస్తున్నాము, బెల్ట్ దగ్గరికి వస్తున్నాము లగేజ్ తీసుకోవడానికి.
అక్కడ నటరాజు బొమ్మ ఉంది చూసారా? రెండు ఉన్నాయండి, ఒకటి ఇక్కడ ఇంకోటి ఇంకో దగ్గర ఉంది. మరి నటరాజు ఎందుకు ఎయిర్పోర్ట్లో పెట్టారో నాకు అర్థం అవ్వలేదు. మీకు అర్థమైతే కమెంట్ చేసి చెప్పండి. చూసారా ఎంత పెద్దదో మా ఊరు? <laughs> మా ఊరు ఎయిర్పోర్ట్ చూసారా? చాలా బాగుందండి నిజంగా. ఇదే కదండి ఫస్ట్ టైం నేను చెన్నై ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళడం చూడడం. నేను గ్రేట్ ఎక్స్పీరియన్స్ నిజంగా చెప్తున్నాను. ఎవరైనా ఇంకా ట్రైన్ మానేసి ఫ్లైటే ఎక్కుతారండి ఒక్కసారి వెళ్తే. అసలు అలసట అన్నదే తెలియలేదు, దిగిపోయాము. చెన్నై వచ్చింది మా ఊరు, కళకళలాడిపోతుంది చూడండి లైట్లతో. రోడ్డు అంతా అలాగే ఉందండి నిజంగా. రాత్రిపూట ఎయిర్పోర్ట్ ఇదే నేను ఫస్ట్ టైం ఈ సాయంత్రం వెలుగు చూడటం. ఇంకో బెల్ట్ అండి, ఇక్కడే లగేజ్ అది తీసుకున్న బెల్ట్ వచ్చింది. అక్కడ మా లగేజ్ ఇంకా అలాగే ఉన్నాం. బయటకు వచ్చి మా నాన్న వచ్చారని వచ్చేసాము. అబ్బా మా నాన్న కనిపించారు అక్కడ, నడుస్తున్నాం. అగో నాన్న వచ్చారు. నాన్న తీసుకుని కార్ తీసుకుని వచ్చారు, కార్లో వెళ్ళిపోయాము ఇంటికి. బాగుందండి మీనంబాకం ఎయిర్పోర్ట్ ఇది, చెన్నై మీనంబాకం ఎయిర్పోర్ట్ అండి ఇది. అదిగోండి కార్ తీసుకుని వచ్చారు, నడుస్తున్నాం. ఒక పక్క ఇంటర్నేషనల్ అండి, ఒక పక్క నేషనల్ ఎయిర్పోర్టు, రెండు పక్క పక్కన ఉన్నాయి. ரொம்ப நல்லா இருக்குங்க சென்னை. இதோ பார்த்தீங்களா? అదిగోండి ఇంక ఇంటికి బయలుదేరిపోయాము ఎయిర్పోర్ట్ నుంచి. అలా ఒక్కొక్కటి చూసుకుంటూ బయలుదేరుతున్నాము. ఇక్కడ టోల్ గేట్లు ఉన్నాయండి ఒక దగ్గర, అక్కడ కొంచెం చెకింగ్ చేశారు. అదే టోల్ పాస్ తీసుకుని మళ్ళీ వెళ్ళాము. ఇంచుమించు ఒక 10 కిలోమీటర్స్ ఉంటుందేమోనండి మీనంబాకం నుంచి మా ఇంటికి. మధ్యలో నంగనల్లూరు వచ్చిందండి, అశోక్ నగర్ వచ్చింది. అశోక్ నగర్ అంటే అప్పుడు మా చిన్నప్పుడు తాతయ్య గారు ఉండేవారండి అక్కడ. అది చూసి ఆ మెమరీస్ గుర్తొచ్చాయి.
సరే ఇంకెక్కడ ఆగలేదులేండి, ఇంటికి వెళ్ళిపోయాము. అదిగో ఎంత బాగుందో మా చెన్నై. అదేంటోనండి ఇక్కడికి వస్తే ఇది చెన్నై మాదే అంటాను, అక్కడికి వెళ్తే విజయనగరం మాదే అంటాను, రెండు నావే అంటాను. అదేంటో అలాగా. ఏదైనా రెండు నావే కదండి, నిజమే కదా. పుట్టినిల్లు మెట్టినిల్లునండి అంతే. అందుకని రెండు నావే. ఇలా నిజంగా ఎవరికీ ఉండదు. రెండు భాషలతో కూడిన ఒక అమ్మాయి ఉన్నది అంటే అది నేనేనండి. పుట్టినిల్లు మెట్టినిల్లు అంటే తమిళు తెలుగు, అది నేనే <laughs> నిజంగాను. ఎందుకంటే తమిళ భాష వచ్చేస్తుందండి చెన్నై చూస్తే, అందుకు అంటున్నాను, అందుకు షేర్ చేస్తున్నాను, ఇంకేమనుకోకండి. <laughs> నేను స్కూల్లో అంతా తమిళే కదండి మాట్లాడేవాళ్ళం, అందుకండి. అగో వచ్చామండి ఇంటికి. మా అమ్మ ఓ ఇదైపోతుంది.
వచ్చేసావా?
లడ్డూలు చూసారా, మా అమ్మ చేసిందంట, వచ్చి రాగానే చూపించింది. తొక్కుడు లడ్డూలు, గులాబ్ జాము, జంతిక, కారపూస ఇవన్నీ నీకోసం చేశానని చెప్తుంది కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.